రైతు సోదరులకు స్వాగతం. భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ రిలీజ్ చేసింది. జూలై మాసంలో తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లో సగటు కన్నా ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని స్పష్టం చేసింది. జూన్లో కొంత షార్టేజ్ ఉంది, షార్ట్ ఫాల్ ఉంది. మే నెలలో సగటు కన్నా ఎక్కువ వర్షపాతం నమోదైంది. మే నెలలో సహజంగా 6.7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావాల్సి ఉండగా 9 సెంటీమీటర్లు కూడా కొన్ని ప్రాంతాల్లో నమోదైంది. జూన్లో 8 సెంటీమీటర్లు దాదాపుగా నమోదు కావాల్సి ఉంటే చాలా ప్రాంతాల్లో 6.2, 6.3 సెంటీమీటర్ల వరకే వర్షపాతం నమోదైంది. ఇక జూలైలో పెద్ద ఎత్తున వర్షాలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే వాయువ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కొనసాగుతూ ఉంది. అరేబియా సముద్రంలో ఒక అల్పపీడనం కొనసాగుతూ ఉంది. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తన ద్రోణి కూడా ఒకటి కొనసాగుతూ ఉంది. దీని ప్రభావంతో ఒడిశా, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్తో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో ముఖ్యంగా విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాలతో పాటు ఉభయ గోదావరి, కృష్ణా, ప్రకాశం జిల్లాల్లో కూడా 2 నుంచి 4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక రాయలసీమ జిల్లాల్లో 2 నుంచి 4 సెంటీమీటర్ల వర్షపాతం, తెలంగాణలోని ఒక 12 జిల్లాల్లో 3 నుంచి 5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. గడిచిన 24 గంటల్లో అటు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు పడ్డాయి. 4 నుంచి 8 మిల్లీమీటర్ల వర్షపాతాలు నమోదయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో 4 సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైంది. రాబోయే 48 అవర్స్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా పెద్ద ఎత్తున వర్షాలు కురిసే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అది బెంగాల్ వైపుగా ప్రయాణం చేస్తూ ఉంది కాబట్టి పెద్దగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల మీద ప్రభావం చూపకపోవచ్చు. అయితే అల్పపీడన ద్రోణి ప్రభావం నైరుతి ఋతుపవనాలు చురుగ్గా మారడంతో రాబోయే 2 రోజుల్లో పెద్ద ఎత్తున వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం కూడా తెలిపింది. అయితే రాబోయే రోజుల్లో, రాబోయే 2-3 రోజుల్లో ఏ ఏ ప్రాంతాల్లో ఎంత వర్షపాతాలు రాబోతా ఉన్నాయి అనే వివరాలతో మనం మరో రిపోర్ట్లో కలుసుకుందాం.